హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకు రేపు మంగళవారం నుండి కొత్త సంవత్సరాది, తెలుగు సంవత్సరాది ప్రారంభమవుతున్నది. అందుకని చెప్పి ప్రతి ఒక్క హిందువులందరూ తమ ఇళ్లను శుభ్రం చేసుకొని, బూజులు దులుపుకొని ఇళ్ళని చాలా శుభ్రంగా చేసుకుంటారు. నేను కూడా నిన్న ఇంటిని శుభ్రం చేసుకున్నాను. మా వారికేమో ఏసీని శుభ్రం చేసే బాధ్యతను అప్పచెప్పాను. ఇప్పుడు ఎండలు ఎక్కువగా మండిపోతున్నాయి కదా, అందుకని చెప్పి ఏసీని తుడిచే బాధ్యతను ఆయనకు అప్పచెప్పాను. 2-3 సార్లు సర్వీస్ చేసేవాళ్ళు వచ్చి ఏసీని బాగు చేసి వెళ్ళారు. అలా వాళ్ళు చేసేటప్పుడు చూసాము 2 సార్లు. అందుకని చెప్పి ఈయనకి ఏసీని తుడిచే బాధ్యతను ఆయనకు అప్పచెప్పాను. చూడండి ఎంత బూజుందో, మనము ఎంత శుభ్రం చేసినా ఎలా పట్టేస్తుందో, సన్నగా బూజు వెళ్ళిపోతుంది. చూడండి, నేను ఆయన ఆ ఏసీని తీసి అవి ఆ నెట్లను ఇస్తే నేను శుభ్రంగా ముందు బూజు వాటికి ఉన్నది అంతా డస్ట్ అంతా ముందు బ్రష్ పెట్టి దులిపాను. ముందే కడిగితే ఆ డస్ట్ అంతా అంటుకుపోతుంది కాబట్టి ముందు బ్రష్ తోటి డస్ట్ అంతా దులిపేసి తర్వాత నీట్గా కడిగాను. పంపు కింద పెట్టి 2 సార్లు 3 సార్లు నీట్గా కడిగాను. కడిగి ఎండలో ఉంచి ఆరాక మాత్రమే ఈ నెట్ని ఫిట్ చేయాలి ఏసీకి, లేకపోతే తడి మీద పెట్టకూడదు, ఆరాకే పెట్టాలి. నేనేమో ఈ పని చేశాను, ఆయన తీసిచ్చారు. నేనేమో ఇలా కడిగి శుభ్రంగా కడిగి ఎండబెట్టాను. తర్వాత ఆయనకి ఇస్తే మళ్ళీ వీటిల్ని బిగించారు. మన పని మనమే చేసుకోవాలి. 2-3 సార్లు వాళ్ళు చేయటం, క్లీన్ చేయటం చూసాము. అందుకని చెప్పి ఈసారి మేమే చేసుకున్నాము. మన పని మనం చేసుకోవటంలో తప్పు లేదు కదా. ఎప్పుడైతే ఇలా క్లీన్ చేసి ఆరాక పెట్టి ఏసీ ఆన్ చేసాము, ఎంత ఎంత బాగా చల్లగా వచ్చిందో ఏసీ గాలి. మనకు ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయట ఈ సంవత్సరము. మార్చి లాస్ట్ వీక్ నుంచే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అందరూ ఎండలకి చాలా జాగ్రత్తగా ఉండాలి.
మజ్జిగను పలచగా చేసుకొని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి ఈ సమ్మర్లో. నీటిని కూడా ఎక్కువగా వృధా చేయకూడదు. బెంగళూరులో కూడా నీటి ఎద్దడిగా ఉందనని మనకు వార్తలు వస్తున్నాయి కదా, అందుకని ఈ సమ్మర్లో నీటిని కూడా ఎక్కువగా వృధా చేయరాదు. ఎంత కావాలో అంతే వాడుకోవాలి నీటిని కూడా. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బయట తిరిగే మగవారు తలకి హ్యాట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి, కళ్ళకు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పనిసరిగా మజ్జిగ అనేది తీసుకోవాలి. ఈ మజ్జిగ తీసుకోవటం వలన మనిషికి వడదెబ్బ తగలకుండా ఉంటుంది. సర్వీసింగ్ చేసే వాళ్ళను పిలుచుకొస్తానన్నారు, కానీ నేనే ఈసారి చూద్దాము అని చెబితే ఆయనే తీశారు. కరెక్ట్గానే తీశారు, మళ్ళీ కరెక్ట్గానే పెట్టారు. చూడండి మీరు కూడా ఎవరైనా సరే ఏసీని రెండుసార్లు చూడండి. వాళ్ళు వచ్చినప్పుడు, సర్వీస్ వాళ్ళు వచ్చినప్పుడు చూసి తర్వాత మీరే చేయగలిగితే చేయండి, లేకపోతే అప్పుడే సర్వీసింగ్ చేసే వాళ్ళను పిలవండి. ఎండలకి మనమే ఇంత విలవిల్లాడిపోతున్నాము, ఇంకా పక్షులు ఎలా ఉంటాయో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఇంటి ముందు కొద్దిగా నీటిని పక్షులకి ఉంచండి. నేనైతే ఎండాకాలం వచ్చిందంటే పక్షులకి ఇలాగే నీటిని పెడతాను, మీరు కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.